సర్కారీ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు యంగ్ ఇండియా పాఠశాలలు గేమ్ చేంజర్గా మారతాయని రాష్ట్ర సామాజిక ఆర్థిక నివేదిక వెల్లడించింది. సర్కారు నిర్ణయంతో ఎక్కువ మంది ప్రభుత్వ బడుల్లో చేరతారని స్పష్టం చేసింది. వచ్చే ఏడాది మరిన్ని ఎంబీబీఎస్, పీజీ సీట్లు అందుబాటులోకి రానున్నట్లు తెలిపింది. రాష్ట్రంలో 1,71,00,000 వాహనాలు ఉండగా మొబైల్ ఫోన్ల సాంద్రతలో గోవా, కేరళ, హర్యానా తర్వాత నాలుగో స్థానంలో తెలంగాణ నిలిచిందని తేల్చింది. తలసరి ఆదాయంలో రంగారెడ్డి తొలి స్థానంలో ఉండగా ఆ తర్వాత స్థానంలో హైదరాబాద్ ఉన్నట్లు పేర్కొంది. ఆహార ధాన్యాలు, తృణధాన్యాల ఉత్పత్తి పెరిగినట్లు తెలుస్తోంది.
రాష్ట్రంలో 2023-24 సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలల్లో 19.40 లక్షల విద్యార్థులు ఉంటే ప్రైవేటు పాఠశాలల్లో మాత్రం 36.35 లక్షల మంది చదువుతున్నారు. వరుసగా 36.35%గా ఉంది. ఆ అంతరాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల్ని నెలకొల్పుతోంది. ఆ పాఠశాలలు ఉన్నత స్థాయి నాణ్యమైన విద్యను అందిస్తాయి. తద్వారా ఎక్కువ మంది విద్యార్థులు ప్రభుత్వ సంస్థల్లో చేరతారని సామాజిక ఆర్థిక నివేదిక 2025 పేర్కొంది. సర్కారీ బడుల్లో విద్యార్థుల శాతం పెంచేందుకు ఆ పాఠశాలలు గేమ్ చేంజర్గా మారతాయని భావిస్తోంది. ఈ మేరకు గత ఆర్థిక విద్యా సంవత్సరాల ఆధారంగా ఆ నివేదిక పలు అంశాలు వెల్లడించింది. విద్యార్థుల్లో సాంకేతిక నైపుణ్యాలు పెంచేందుకు ప్రభుత్వం సింగపూర్లోని ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అనే సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. తద్వారా నైపుణ్య విశ్వవిద్యాలయంలో ప్రపంచస్థాయి ప్రమాణాలతో కూడిన విద్య అందుతుంది. రాష్ట్రంలో నిరక్షరాస్యులున్న 40 లక్షల మందిని అక్షరాస్యులుగా చేసేందుకు ప్రభుత్వం వయోజన విద్యాశాఖ ద్వారా కార్యక్రమాలు చేపడుతోంది. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం మరిన్ని ఎంబీబీఎస్, బీడీఎస్, పీజీ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం 35 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే వాటిల్లో ప్రస్తుత విద్యా సంవత్సరమే 8 అందుబాటులోకి వచ్చాయి. వచ్చే విద్యా సంవత్సరంలో కొడంగల్ ప్రభుత్వ వైద్యశాలతో పాటు హెల్త్ సైన్స్ కళాశాల ప్రారంభమవుతుంది. ఈ విద్యా సంవత్సరం 53 పీజీ సీట్లు కొత్తగా చేరాయని నివేదిక పేర్కొంది. వచ్చే ఏడాది 83 బ్రాడ్ స్పెషాలిటీ, 20 సూపర్ స్పెషాలిటీ పీజీ సీట్ల కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నేషనల్ మెడికల్ కమిషన్కు దరఖాస్తు చేసింది. పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా వైద్య రంగంలో నిపుణులు తయారు చేసుకునేందుకు వీలవుతుందని సోషియో ఎకనామిక్ అవుట్లుక్ 2025 వెల్లడించింది. అనీమియా ముక్త్ భారత్ కార్యక్రమం అమల్లో మెదక్, ఆదిలాబాద్, వనపర్తి మొదటి 3 స్థానాల్లో నిలిచాయి. అదే సమయంలో జగిత్యాల, హనుమకొండ, కామారెడ్డి జిల్లాలు బాగా వెనుకబడ్డాయి. రాష్ట్రంలో మొత్తం 1.71 కోట్ల వాహనాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. మౌలిక వసతులపై ఆర్థిక, సామాజిక నివేదిక పలు ఆసక్తికర విషయాల్ని వెల్లడించింది. ఇంకా 5.08 లక్షల ఆటోలుంటే 11,657 ఈ రిక్షాలు నడుస్తున్నట్లు స్పష్టం చేసింది. అయితే రాష్ట్రంలో మొబైల్ ఫోన్ల వాడకం విపరీతంగా పెరుగుతోంది. మొబైల్ ఫోన్ల సాంద్రతలో గోవా, కేరళ, హర్యానా తర్వాత 4వ స్థానంలో తెలంగాణ నిలిచింది. రాష్ట్రంలో ప్రయాణికుల వృద్ధి 14.56%గా ఉంది. వరంగల్, ఆదిలాబాద్, పెద్దపల్లిలో విమానాశ్రయాల్ని ఏర్పాటు చేసే యత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. నాగర్ కర్నూలు జిల్లాలోని కొండారెడ్డిపల్లి, ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలోని సిరిపురం గ్రామాల్ని సంపూర్ణ సౌర గ్రామాలుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం సంకల్పించింది.
రాష్ట్రంలో చిన్న కమతాలు క్రమేపీ పెరుగుతున్నాయి. రాష్ట్రంలో ఆహార ధాన్యాలు, తృణధాన్యాల ఉత్పత్తి పెరిగింది. పశుగణన ప్రకారం దేశంలోని గొర్రెల జనాభాలో తెలంగాణలోని 25.67% ఉన్నాయి. దేశవ్యాప్తంగా పశువుల్లో 6.09% తెలంగాణలో ఉన్నాయని నివేదిక పేర్కొంది. తలసరి ఆదాయంలో రంగారెడ్డి టాప్లో నిలవగా ఆ తర్వాతి స్థానంలో హైదరాబాద్ ఉంది. ఆ రెండు జిల్లాలు మాత్రమే రాష్ట్ర సగటు కన్నా అత్యధిక తలసరి ఆదాయం కలిగి ఉన్నాయి. వికారాబాద్లో అతి తక్కువ తలసరి ఆదాయం నమోదైంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో రంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. ఆ తరువాతి స్థానాల్లో కరీంనగర్, మేడ్చల్, సిద్దిపేట, గద్వాల, వనపర్తిలో నమోదయ్యాయి. అత్యల్పంగా ఆదిలాబాద్లో, ఆ తరువాత కొత్తగూడెంలో నమోదయ్యాయి. గ్రామీణ సామాజిక జీవిత సారాన్ని పెంచే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న Shyamprasad Mukherjee rurban mission SPM-RM పథకంలో తెలంగాణ 91.87%తో నాలుగో స్థానంలో నిలిచింది. తమిళనాడు మొదటి స్థానంలో, ఆ తరువాత మిజోరం, ఉత్తరప్రదేశ్ నిలిచాయి.